హే గైస్, నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీకైతే ఇవాళ ఒక కొత్త అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఏంటంటే, నా ఛానల్ని వాచ్ చేస్తే మీకు కొత్త కొత్త అప్డేట్స్ కంపల్సరీ వస్తాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ మీకు మంచి అప్డేట్సే ఇస్తాను. బిగ్ బాస్ గురించి అయితే అస్సలు వదిలిపెట్టాను. ఈసారి మన నామినేషన్స్ ఫోర్త్ వీక్ నామినేషన్స్లో మన Soniya akula గారు ఆదిత్య ఓం పైన చేసిన నామినేషన్ ఫుల్ ఆఫ్ కామెడీ ఉండే. ఏమన్నదంటే తను, మీ గురించి చెప్పడానికి అసలు పాయింట్స్ లేవు, మీరు ఏం పర్ఫార్మెన్స్ కూడా చేయలే కదా, మీ పర్ఫార్మెన్స్ అంత గొప్పగా ఏం లేదు కదా, మీ గురించి ఏం పాయింట్స్ లేవు, మీరే బయటికి వెళ్ళాలని ఆశపడుతున్నారు కదా, సో ప్లీజ్ గో అని చెప్పేసి స్టేట్మెంట్ రిలీజ్ చేసేసి వరస్ట్ నామినేషన్ చేసేస్తుంది. దానికి ఆదిత్య ఓమో పెద్ద ఏం రియాక్ట్ కాలేడు. అది మీ పాయింట్ ఆఫ్ వ్యూ, నాకైతే మీరు చెప్పింది అయితే కరెక్ట్ కాదనిపిస్తుంది అది ఇది అని చెప్పి ఆయన అంటాడు. బట్ ఈమె చేసిన గొప్పతనము, పెద్ద పర్ఫార్మెన్స్ ఏముందో బిగ్ బాస్లో నాకు అర్థమైతే లేదు. ఏమంటారు, టాస్క్లో పర్ఫార్మెన్స్ చక్కగా లేదు, ఫిజికల్గా అసలు ఏం ఫిజికల్ టాస్క్లు ఏం ఆడలేదు, అసలు ఈమె పర్ఫార్మెన్సే ఈమెదే తక్కువ ఉంది. ఇంకా తనకంటే కంపేర్ చేస్తే ఈమె పెద్ద బిల్డప్ ఇచ్చి నేను అది ఇది తోపు తురుము అని చెప్పేసి, మీ ఆట అసలు ఎంతూసియాజమే లేదు, మీకు విన్నింగ్ స్పిరిటే లేదు, మీరు అసలు ఎందుకు ఆడుతున్నారో నాకు అర్థమైతే లేదు, ప్లీజ్ గో అని చెప్పేసి ఓ ఎదవ బిల్డప్ ఇస్తుంది. బట్ ఆదిత్య ఓం దాన్ని స్వీట్గా తీసేసుకుంటాడు. పబ్లిక్ ఏం చేస్తారంటే ఇక మంచిగా Soniya akula ఇంత యాటిట్యూడ్ చూపించినందుకైనా సరే యునానిమస్గా అందరూ మంచిగా తట్ట బుట్ట సదురుకొని బయటికి వెళ్ళిపో అని చెప్పేసి ఓటింగ్ వేస్తారండి. నాకైతే fair elimination Bigg Boss season 8లో రికార్డ్ సృష్టించింది ఈ ఫేర్ ఎలిమినేషన్. నాకైతే ఫుల్ హ్యాపీ. ఇంకా Soniya akula Bigg Boss house నుంచి బయటకు వచ్చినందుకు ఎవరెవరు హ్యాపీగా ఉన్నారో నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, నేను కూడా తెలుసుకోవాలని ఉంది. Thank you for watching friends. ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ మేము ముందుకు వస్తాను. ఖచ్చితంగా నా వీడియోని చూసి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching. ఇంకా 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 బిగ్ బాస్ సీజన్ 8 వచ్చేలోపు ఇంకా ఇంకా మీకు కొత్త కొత్త అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి. Okay, bye.